ఆనంద నిలయమైన భక్తుల పాలిట కల్పతరువైన శ్రీ శ్రీనివాసుని ముక్తి మార్గం సప్తగిరుల్లో వెలిసిన పుణ్యక్షేత్రమే తిరుమల. కలియుగ వైకుంఠంలో కొలువైన శ్రీవారిని వివిధ నామాలతో భజన చేస్తుంటారు భక్తులు. అందులో ఆనంద నిలయ గోవింద గోవింద అంటూ భక్తిగా పిలుస్తారు. అసలు ఆనంద నిలయం అంటే ఏమిటి? అసలు ఆ పేరు ఎలా వచ్చింది? శ్రీవారి బంగారు ఆనంద నిలయంపై ప్రత్యేక కథనం. కలియుగంలో భక్తుల రక్షణార్థం ఇల వైకుంఠంలో శ్రీ వెంకటేశ్వరునిగా వెలిసినాడు శ్రీహరి. అంచెలంచెల పైన భక్తిభావంతో భక్తులు నిత్యం లక్షల సంఖ్యలో తిరుమలకు చేరుకొని ఆనంద నిలయంలో కొలువైన శ్రీవారిని దర్శించుకుంటారు. అసలు ఆనంద నిలయం అంటే ఏంటో సందేహం రావచ్చు. శ్రీ శ్రీనివాసుడు అర్చావతార మూర్తిగా కొలువైన దివ్య సన్నిధే ఆనంద నిలయం. ఆ ఆనంద నిలయానికి భౌతిక రూపమే భౌతిక స్వరూపమే విమానం. అందువల్ల తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుని గర్భగుడి మీద గల సువర్ణమయ నిర్మాణాన్ని ఆనంద నిలయ విమానం అంటారు. విష్ణుదేవుని ఆన మేరకు గరుత్మంతుడు వైకుంఠం నుంచి క్రీడాచలాన్ని భూలోకానికి తీసుకొని వచ్చినట్లు, దానిని సువర్ణ ముఖరీ నదికి ఉత్తరం వైపున శేషాచల కొండలలో ప్రతిష్ఠించినట్లు, ఆ క్రీడాద్రి మీద భూవరాహస్వామి శ్వేత వరాహకల్పం నుంచి నివసిస్తున్నట్లు అనేక పురాణాలు పేర్కొన్నాయి.
మనకు వైకుంఠ స్వరూపం చెప్పేప్పుడు శాస్త్రంలో యతీంద్ర మతదీపిక అని ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో ఆ వైకుంఠం ఎట్లా ఉంటుంది, ఆ వైకుంఠంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఎట్లా ఉంటారు, ఆ శ్రీమన్నారాయణమూర్తిలో ఉండేటువంటి యొక్క భాగాన్ని ఏమంటారు, ఆ భాగం పైన ఉండేటువంటి విమానం ఏ విధంగా ఉంటుంది, ఆ విమానం పేరు ఏమి అనేటువంటిది వివరంగా చెప్తారు. మనకు వైష్ణవాగమాల్లో తొంభై తొమ్మిది విమానాలు అనేటువంటిది చెప్పబడింది. దాంట్లో ఆనంద నిలయ విరామ విమానం అనేటువంటిది కూడా ఒకటిగా చెప్పబడింది. అంతేకాకుండా వైకుంఠంలో ఉండేటువంటి విమానానికి ఆనంద నిలయ విమానం అని పేరు. ఈ ఆనందం అనేటువంటి నిలయ విమానం అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే, భగవంతుడు ఎక్కడ సాక్షాత్కరిస్తాడో అక్కడ ఆనందం అనేటువంటిది నిలబడుతూ ఉంటుంది. శాశ్వతమైనటువంటి ఆనందం ఆయనే కాబట్టి దీనికి ఆనంద నిలయం అనేటువంటి ఒక పేరు అనేటువంటి చెప్పబడుతుంది. వైకుంఠంలో ఉండే విమానానికి ఆనంద నిలయం అనే పేరు. ఇది కలియుగ వైకుంఠం కాబట్టి దీనికి ఆనంద నిలయ విమానం అనేటువంటిది పేరు పెట్టడం జరిగింది.
Tirumala చరిత్రను ప్రామాణికంగా తీసుకుని శ్రీ వెంకటాచల మహాత్యంలోని భవిష్యోత్తర పురాణంలో ఒక కథ ఉంది. ఒకరోజు వాయుదేవుడు ఆదిశేషునితో వాదిస్తూ పంద్యానికి దిగాడు. పందెం ప్రకారం ఆదిశేషుడు మేరు పర్వత పుత్రుడైన ఆనంద పర్వతాన్ని చుట్టుకొన్నాడు. అతనిని కదిలించడానికి వాయుదేవుడు తన సామర్థ్యమంతా వినియోగించినా వీలు కాలేదు. చివరికి శేషునితో ముడిపడిన ఆనందాద్రిని భూలోకంలో సువర్ణముఖరీ నది ఉత్తర ఒడ్డుకు తోశాడు. శేషుడు పశ్చాత్తాపంతో శేషాచల పర్వతంగా రూపొందాడు. అతని శిరస్సు మీద ఆనంద పర్వతం ఆనంద నిలయ విమానంగా మారిపోయింది. ఇది ఆనంద నిలయ విమాన పుట్టుక రహస్యమని పురాణాలు చెప్తున్నాయి.
ఇది ఆగమపూర్వకంగా చెప్పబడినటువంటి విషయము, శాస్త్రపూర్వకంగా చెప్పబడినటువంటి విషయము. వైకుంఠంలో ఉండేటువంటి యొక్క శ్రీమన్నారాయణే ఈ యొక్క వెంకటేశ్వరుడు అనేటువంటిది ఏమాత్రం మార్పు లేదు అని చెప్పేదానికి ఈ ఆనంద నిలయ విమానం.
ఆనందాద్రి పరమానందం బ్రహ్మానందం కలిగించేది. ఆ కొండపై ఋషులు తపమాచరించి ఆనందమే పరబ్రహ్మ స్వరూపంగా తెలుసుకుంటున్నారని తెలియజేసింది. అందుకే ఈ పుణ్యాద్రిని వైకుంఠం కంటే మిన్నగా భావించాడు ఆ దేవదేవుడు.